హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే. చాలా నెలల తర్వాత వచ్చిర్రు ఏమనుకుంటున్నారా? కొన్ని వేరే వర్క్స్ వల్ల కొంచెం బిజీ షెడ్యూల్ అయిపోయింది. ఇప్పుడే మళ్ళా ఫ్రీ అయిపోయాను. మీరు చూస్తూనే ఉన్నారు, కేసీఆర్ గారు మీటింగ్ పెట్టి ఎట్లాంటి ఆనిముత్యాలు, అభయాలు ఎట్లాంటి ఇస్తాడో మీరు చూసే ఉన్నారు. ఒక చిన్న శాస్త్రం గుర్తుకొస్తుంది ఈ టైంలో. ఒక రాజు దగ్గరికి ఒక గాయకుడు వస్తాడు. వచ్చి ఒక రాగంలో పాట పాడుతుంటే వజ్రాలు వైడూర్యాలు అన్నీ ఇయ్యండ్రా అంటాడు. ఇంకో రాగం ఎత్తుకుంటాడు, ఆ భూములు ఇచ్చేయండ్రా అంటాడు. ఇంకో రాగం ఎత్తుకుంటాడు, ఇంకోటి ఇయ్యరా అంటాడు. మొత్తం ఇయ్యండ్రా వాడికి అని అంటాడు. ఆడు ఇంటికి పోయి వాళ్ళ భార్యకు చెప్పుకుంటాడు, ఏమే ఇట్లా రాజుగారు మొత్తం నా గాత్రాన్ని మెచ్చి ఇట్లా ప్రాపర్టీలు ఇట్లా అంతా ఇచ్చేసిండు అది ఇది అని చెప్పుకుంటాడు. మరి ఏమైనా తీసుకురాలేదంటే పంపిస్తాడు కావచ్చు అని అంటది. అట్నే చూస్తాడు, 10 నెలల దాకా చూసి రావు, ప్రాపర్టీ రాదు, వజ్రాలు రావు, ఏం రావు, హామీలు ఇచ్చినాయి రాజుగారు. పోయి అడుగుతారు, అయ్యా ఏందయ్యా మరి పంపించలేదు ఏంది అని అడిగితే, అరే పిచ్చోడా, నువ్వు పాడుతున్నప్పుడు నా చెవులు ఎంత శ్రావ్యంగా ఎంత ఆనందం చెందినాయి, అలాగే నేను చెప్పిన మాటలు కూడా నీకు ఆనందం చెందుతుంది అనే నీకు చెప్పిన అట్లా పిచ్చోడా, ఇచ్చుడు కాదు, ఇచ్చుడు లేదు ఏం లేదు అని చెప్పేసి అంటాడనమాట. అంటే మన పెద్ద సార్ వారు కూడా ఇట్లా హామీలు అలయకం ఇస్తాడు, ఇస్తాడు ఇయ్యడు. నిరుద్యోగ భృతి కావచ్చు, 3 ఎకరాలు కావచ్చు, ఎన్ని ఆ కాళేశ్వరం అవినీతి అంతా తెలుసు. మొన్న మొన్న కుంగింది గిన్ని. ఇట్లా మనకు కూడా ఇట్నే ఆ గాయకుడికి చెప్పినట్టు మనకు కూడా మాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నాడు కేసీఆర్ గారు. ఇంకొకటి, kaushik reddy గురించి నిన్న మాట్లాడుతూ నా కొడుకు లాంటి వాడు అని అభివర్ణించిండు. అట్లాంటి కొడుకును నువ్వు భరిస్తావో కానీ మేమైతే భరించాం అట్లాంటి కొడుకులను. ఆయన అరాచకాలు, ఆయన ఇసుక దందా, ఆయన కాన్స్టిట్యున్సీకి పోతే తిట్టనోడు తిట్టట్లేదు, పోలీసులను పెట్టి బెదిరించుడు, ఆ పోలీసు వాళ్ళు కూడా ఇప్పటికీ ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా వంతపాయుడు. ఇట్లాంటి అరాచకుణ్ణి మేము గెలిపించుకుంటే మా కాన్స్టిట్యున్సీ అదైపోతుంది అని చెప్పేసి అక్కడ ప్రజల మనోవేదన. Kaushik reddyని గెలిపిస్తే నేను మూడోసారి సీఎం అవుతాడట. అంటే kaushik reddy గెలిస్తేనే నువ్వు సీఎం అవుతారా సార్? చెప్పుకుంటూ పోతే kaushik reddy అరాచకాలు మామూలుగా లేవు కాన్స్టిట్యున్సీలో వాళ్ళు మాట్లాడుకునేటి వింటుంటే. ప్లస్ ఈ మధ్యలో కొత్త డ్రామా మొదలుపెట్టిండు kaushik reddy. భార్యను తీసుకొచ్చి కొంగు జాపి ఒక్కసారి అడుగుతున్నా ఒక్కసారి అడుగుతున్నా, అలాగే నిన్న సభలో బిడ్డను తీసుకొచ్చిండు, మా డాడీని గెలిపియండి, ఇది చేస్తా అది చేస్తామని చెప్పేసి. ఆ పాప ఆ చిన్నపిల్ల, ఆమెకు రాజకీయాల పట్ల అవగాహన కూడా ఉండదు, అట్లాంటి పాపం తీసుకొచ్చి కూడా అది చేసిండు. అంటే ఈ ఆడాళ్ళను అడ్డం పెట్టుకొని గెలవాలన్న ఉద్దేశంతో ఉన్నట్టున్నాడు. బహుశా నువ్వెంత రిక్వెస్ట్ చేసినా ఏం చేసినా నీ ఓటమనేది తప్పట్లేదు kaushik reddy అక్కడ. ఎందుకంటే నీ అరాచకాలు కాన్స్టిట్యున్సీలే కాకుండా బయట కూడా ఎన్ని ఎఫ్ఐఆర్ అయినాయి, నీ మీద ఎన్ని కేసులు అయినాయో మొత్తం తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రానికి మొత్తం తెలుసు.
ఇంకొకటి, ప్రణవ్ బాబు మంచోడు, మంచి పేరుంది వాళ్ళ తాతయ్యకు కానీ అందరికీ. కానీ కాన్స్టిట్యున్సీలో ఏమనుకుంటున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళే పంపించి కొత్త డ్రామాకు తెరదీసి ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టాలి ట్రయాంగిల్ ఫైట్లో అని చెప్పేసి అనుకుంటున్నారని అక్కడ అనుకుంటున్నారు. కానీ ఎక్కడ ఏదేమైనా ఇప్పుడు జనం నోట ఈటెల మాత్రమే ఉన్నాడు అక్కడ కాన్స్టిట్యున్సీలో. కేసీఆర్ గారు మీరు ఎన్ని కుయుక్తులు పనినా, ఎట్లా వాడి ముఖం చూడొద్దు అని మీరు అనుకున్నా ఖచ్చితంగా అక్కడ గెలిచేది బీజేపీ, అక్కడ గెలిచేది ఈటల రాజేందర్ అన్న. మీలాగా బీజేపీ పార్టీ నాకు సంబంధం లేదు, కానీ అంటే అబ్జర్వ్ చేస్తే కాంగ్రెసు బీఆర్ఎస్ ఇచ్చిన హామీలు అసలు నెరవేర్చేలాగా ఉన్నాయా? ఎన్ని లక్షల కోట్లు కావాలి? ఒక్కొక్కటి 3-4 లక్షల కోట్లు కావాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? ఎక్కడికి వెళ్ళి ఉంది ఇన్కము? ఇష్టం ఉన్నట్టు ఉచిత హామీలు ఇచ్చి మీరు అది చేస్తున్నారు. ఎట్లా తెస్తారు? రాష్ట్రాన్ని మళ్ళీ అప్పుల పాలు చేస్తారు కదా. 5 లక్షల కోట్లు అయింది ఇప్పటికే. ఇంకా అప్పుల దిశగా తీసుకుపోతారా? ఇద్దరు పాలించారు, ఇద్దరిని చూసింది దేశం, రాష్ట్రం. కాంగ్రెస్ని చూసింది, మీ బీఆర్ఎస్ని కూడా చూసింది రాష్ట్రం, బీజేపీని చూడలే. దయచేసి హుజురాబాద్ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, దయచేసి బీజేపీకి ఒక ఛాన్స్ ఇవ్వండి. అది ఎట్లా చూస్తుందో చూద్దాం. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ లెక్క మితిమీరిన హామీలు, మితిమీరిన ఉచితాలు ఇచ్చే పార్టీ అయితే కాదు. నేను అబ్జర్వ్ చేసింది మన దేశ గౌరవాన్ని పెంచిన పార్టీ. దయచేసి ఈటల రాజేందర్ గారికి ఓటేసి, అలాగే వేరే బీజేపీ క్యాండిడేట్లకు ఓటేసి గెలిపియండి. ఖచ్చితంగా సురక్షితమైన పరిపాలన వస్తుంది. మనకు ఒక మార్పు అయితే ఖచ్చితంగా తెలంగాణలో రావాలి. దయచేసి హుజురాబాద్ ప్రజల మరొక్కసారి చెప్తున్నా మీకు, ఈ kaushik reddy అనేట ఆయనను గెలిపిస్తే, మీరు ఇప్పుడు ఆయన గెలవకముందు ఎమ్మెల్సీ ఉన్నప్పుడే ఎంత హంగామా, దందాలు, ఎంత బెదిరించుడు, ఎంత చేసిండు, మా ముదిరాజ్ జాతిని అవమానపరిచిండు, అటు పోతే ఎస్సీ ఎస్టీలను అవమానపరిచిండు, ఏ క్యాస్ట్ని కాదని అవమానపరిచిండు, ప్రతి ఒక్కరిని అవమానపరిచిండు, చిన్న పెద్ద వయసు తేడా లేకుండా. అట్లాంటి వాడిని గెలిపిస్తే చాలా చాలా ఘోరంగా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ని గెలిపిస్తే మీకు తెలుసు ఎట్లా ఉందో పరిస్థితి, కర్ణాటకలో ఎట్లా ఉందో తెలుసు కదా. 5 ఉచితాలు అవి ఎవ్వి అమలు కావట్లేదు, వాళ్ళే చెప్తున్నారు ప్రజలు. దయచేసి మీరు ఉచితాలకు అలవాటు పడి మాత్రం మన పిల్లల భవిష్యత్తును నాశనం చేయొద్దు, యూత్ భవిష్యత్తును నాశనం చేయొద్దు. ఉద్యోగాలు లేవు, ఓ పక్కన రాష్ట్రం పక్కన రాష్ట్రంలో చూసుకుంటే పిల్లలు చస్తున్నారు, ఇచ్చిన ఉద్యోగాలను నింపట్లేదు, ఏదో కోర్టుల కేసులు ఏదో ఏదో చేసి ఏదో మొత్తానికి మసిబూడి మారకాయ చేసింది ఇప్పటిదాకా ఉన్న ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. దయచేసి ఒక్క అవకాశం బీజేపీకి ఇవ్వండి, ఇచ్చి మీరు చూడండి పరిపాలన ఎలా ఉంటుందో. Thank you అండి, thank you very much.